CBSE 10వ తరగతి, CBSE 12వ తరగతి పరీక్షా ఫలితాల కోసం విద్యార్థులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే CBSE results విడుదలకు సంబంధించి Central Board of Secondary Education ఇప్పటివరకు ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. కానీ ఏ క్షణమైనా ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. పాత ట్రెండ్స్ని పరిశీలిస్తే CBSE ఫలితాలు ఏప్రిల్, మేలో విడుదలవుతాయి. డేట్, టైం వివరాలను CBSE ప్రకటించాల్సి ఉంది. ఈ ఏడాది CBSE 10వ తరగతి పరీక్షలను 2024 ఫిబ్రవరి 15 నుంచి మార్చి 13 వరకు, CBSE 12వ తరగతి పరీక్షలను 2024 ఫిబ్రవరి 15 నుంచి ఏప్రిల్ 2 వరకు నిర్వహించారు. అన్ని పరీక్షలను ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఒకే షిఫ్ట్లో నిర్వహించారు. CBSE ఫలితాలు ప్రకటించిన తర్వాత విద్యార్థులు CBSE అధికారిక వెబ్సైట్, ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్లో తమ ఫలితాలను తెలుసుకోవచ్చు. అలాగే 10, 12 తరగతి ఫలితాలు ఈ కింద ఉన్న రెండు వెబ్సైట్లలో కూడా అందుబాటులో ఉంచుతారు. అలాగే DigiLocker website, DigiLocker mobile app, Umang mobile యాప్లలో కూడా రిజల్ట్ చెక్ చేసుకోవచ్చు.